CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి దొండకాయ ఉల్లికారం అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని దోశల్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది ఒక్కటి ఉంటే చాలండి, రసం సాంబార్ ఏ అవసరం లేదు, రైస్లో కలుపుకొని తినచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. కడాయి హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లికారంలోకి పౌడర్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ 10 నుంచి 15 దాకా మెంతులు అయితే వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే చేదు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపప్పు, పచ్చెనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకున్నాం కదండి, అర టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఈ పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మంటను చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవైతే దోరగా ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లో వేసుకొని ఇవి చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. దొండకాయలు ఫ్రై చేసుకోవాలి కదా. ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. ముందుగా కడిగి పెట్టి కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు అయితే వేసేస్తానండి ఆయిల్లోకి. ఇప్పుడు ఇవి బాగా ఆయిల్ పట్టేలాగా కలుపుకుందాం.
ఇప్పుడే పసుపు, ఉప్పు ఇవేమి వేయొద్దండి, వస్తుంది కదా. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ఒక 2 నిమిషాల పాటు. తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఫ్రై అవుతుంది కదా. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా దొండకాయ మొత్తం మగ్గాలి, మనకి ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్, అలాగే పసుపు. ఇవి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం, దొండకాయ బాగా ఫ్రై అయ్యేలాగా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, మనకి ఇలాగా మగ్గుతుంది దొండకాయ అయితే. ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక పక్క దొండకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా అయితే వేసేద్దాం. అదే ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు. ఇప్పుడు ఇది ముందుగా పౌడర్ పట్టుకుందామండి. అది ఫ్రై అవుతుంది కదా, ఇలాగ ఉల్లికారం తయారు చేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలాగైతే పౌడర్లా చేసుకోవాలండి మిక్సీ పట్టుకొని. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఆనియన్స్, ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రవ్వలు, టేస్ట్ బాగుంటుందండి. అలాగే చిన్న చింతపండు, అలాగే మన కారానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లికారం అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకు దొండకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇదిగోండి, ఇలా మనం ఒకటి కట్ చేస్తే అది మనకి కట్ అవ్వాలండి ఇలాగా. అప్పుడు మనకు ఫ్రై అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లికారం అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది బాగా దొండకాయకి పట్టేలాగా కలుపుకుందాం. ఇందులో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చిన దాకా ఉడికించుకుంటే మనకి దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఫ్రై అవుతుంటేనే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి దొండకాయకి. బాగా ఇందులో నుంచి ఆయిల్ తేలిన దాకా ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్ బాగా తేలేలాగా ఫ్రై చేసుకోండి అప్పుడు దాకా. ఇప్పుడు మనకు ఆ ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం అంతా పోయి మంచి ఫ్లేవర్తో మనకి ఉల్లికారం అయితే రెడీ అయిపోద్ది, దొండకాయ ఉల్లికారం. మీకు ఇన్కేస్ ఆయిల్ గట్టి సరిపోకపోతే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఫ్రై చేసుకుంటుండండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనకి దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటాం. చూసారు కదండి, మనకు దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.